కార్తీక పురాణం 8వ అధ్యాయం. హరినామ మహత్యం. శ్రీ వశిష్ఠుల వారు జనక మహారాజునకు కార్తీక మాసం గురించి వివరించిన తరువాత ధర్మాత్ముడైన జనక మహారాజునకు ఒక సందేహం కలిగి, బ్రహ్మనందన మహామహితాత్మ, నాకొక గొప్ప అనుమానం కలిగినది. ఈ సందేహం తీర్చమని ప్రార్థిస్తున్నాను. మీ దయ వల్ల సూక్ష్మధర్మాన్ని తెలుసుకోగలిగాను. పాపాలు చేయడంలో ఆసక్తి కలిగి వర్ణ సంకరముతో కూడి ఆచారహీనులైన దురాత్ములు పాపులు చేసే పాపాలు వేదశాస్త్రాలలో విధించబడిన ప్రాయచిత్తాదుల వలన తొలగిపోతున్నాయి అని చెప్పారు కదా. చెడ్డబుద్ధి కలవారు మహాపాపాలు చేస్తూ అసలు పుణ్యం చేయకుండా ఏ విధంగా విష్ణు సాయుధ్యం పొందుతారో బోధపడడం లేదు స్వామి. ప్రాయచిత్తం కూడా లేని వేరువేరు తెగలకు చెందిన గొప్ప పాపాలు అనేకం చేసి కూడా విష్ణు పదం ఏ విధంగా పొందగలుగుతారు? మహాపాపాలు చేసి దైవవశం వలన చేసిన ఒక్క పుణ్యం మూలంగా ఏ విధంగా విష్ణు పదం కలుగుతుంది? తానున్న ఇంటికి ఎవడైనా నిప్పు పెట్టమని చెప్తాడా? మండుతున్న అగ్నిని పిడికెడు నీళ్లతో ఆర్పడం సాధ్యమా? ఏ విధంగా అల్ప పుణ్య కార్యముల వల్ల మహాపాపాలు పోతాయి? నదీ ప్రవాహంలో కొట్టుకొని పోయేవాడు గట్టు మీద ఉన్న పచ్చగడ్డి ఆధారముతో గట్టెక్కడము సాధ్యమవుతుందా? ఇదంతా జరగని పనిగా భావన కలుగుతుంది. గురుదేవా, వినేవారికి ఇంపుగా ఉండే ఈ మంచి విషయాన్ని నాకు వివరించమని కోరుకుంటున్నాను. కార్తీక మాఘ వైశాఖ మాసములలో చేయవలసిన ధర్మ సూక్ష్మాలు నాకు దయతో బోధించారు. ఎక్కువ పాపాలు తక్కువ పుణ్యం వలన జయము పొందుతాయని తమరు నాకు వచ్చిన సంశయాన్ని వివరించండి అని జనక మహారాజు కోరారు. వశిష్ఠుల వారు జనకుని కోరిక మన్నించి సంతోషముతో హరినామ మహత్యాన్ని వివరించడం ప్రారంభించారు. మహారాజా, మంచి సందేహము కలిగింది. నేను కూడా వేదశాస్త్ర పురాణాలన్నీ ఆమూలాగ్రం విమర్శనా దృష్టితో పరిశీలించాను. లెక్కకి మించిన ధర్మ సూక్ష్మాలెన్నో వాటిలో కనిపించాయి. వాటిని వివరిస్తాను. ఈ విషయంలో నీకు ఎటువంటి సందేహము అవసరం లేదు. నాయన, శాస్త్రాలలో రజోగుణానికి సత్వగుణానికి సంబంధించిన అనేక ధర్మాలు చెప్పబడి ఉన్నాయి. ఆ గుణాల స్వభావాన్ని బట్టి సంప్రాప్తమవుతూ ఉంటాయి. సత్వగుణాన్ని ఆధారంగా చేసుకొనిన ధర్మం సూక్ష్మధర్మం అనబడుతుంది. మరికొన్ని కర్మం, తపస్సు అనేవాని రూపాలైన ప్రాయచిత్తాలు. ఇవి రజోగుణాన్ని కలిగి ఉండడం వల్ల పునర్జన్మకు హేతువులవుతాయి. వీటిని రాజసాలు అందురు. కొన్ని ధర్మాన్ని తామసం అందురు. కనుక ఇట్టి తామస ధర్మం ఆచరణ యోగ్యం కాదు. అందువల్లనే సూక్ష్మమైన సాత్విక ధర్మాన్ని చెప్తాను. కాలబలం వలన కొంచెం ధర్మం కూడా ఎక్కువ ఫలితం ఇస్తుంది. యోగ్యం కాని దేశకాలాలలో అయోగ్యుడికి ఇచ్చిన దానం విధిరహితంగా మంత్రం లేనిదై ఉంటుంది. అది తామస ధర్మం అవుతుంది. దేశకాల పరిజ్ఞానముతో గాని అజ్ఞానముతో గాని దేశకాలాన్ని బట్టి దైవానుకూలం వలన చేస్తే పుణ్యం తరగని ఫలితం ఇస్తుంది. కొండంత పెద్ద కట్టెల మోపును పేర్చి దానిలో గురువింద గింజంత పరిమాణం గల నిప్పుని పెట్టినట్లయితే అదంతా కొంచెం సేపటిలో బూడిదైపోతుంది.
ఇంటిలో చీకటిగా ఉన్నప్పుడు చిన్న దీపం ముట్టించినట్లయితే ఆ చీకటి వెడలిపోతుంది. చేపలు పట్టేవాళ్ళు బురద నీటి గుంటల్లో దిగి తర్వాత మంచినీటి స్నానం చేయగానే ఆ బురద ఒక్క క్షణంలో తొలగిపోతుంది. ఆ విధంగా దేశకాల పాత్రల్ని తెలుసుకొని చేసిన ధర్మం కొద్దిగానైనా అన్ని పాపాలు పటాపంచలవుతాయి. విష్ణునామ సంకీర్తన వలన అన్ని పాపాలు తొలగిపోతాయి. కాబట్టి అజ్ఞానులు విష్ణునామ సంకీర్తన చేయాలి. ఆ విధంగా చేయటం వల్ల బెదురుపాద నిప్పురవ్వకు బూడిద అయ్యే విధంగా అన్ని పాపాలు బూడిదవుతాయి. దీనికి ఒక కథ ఉంది, చెబుతాను విను. పూర్వకాలంలో కన్యాకుబ్జ దేశంలో బహుశత్రుడనే పేరుగల బ్రాహ్మణుడు ఉండేవాడు. సత్యవ్రతాన్ని పాలించే ఆ బ్రాహ్మణునికి పతివ్రత అయిన ధర్మపత్ని అనే పేరుగల ఆమె సహధర్మచారిణి అయింది. ఆ దంపతులకు లేక లేక కాలం మీరిన తదుపరి ఒక కుమారుడు జన్మించాడు. వానికి అజామీలుడు అని పేరు పెట్టారు. పూర్వకర్మ ప్రారబ్ధం వలన దాసీలోలుడై ఒక దాసీదానిని పెండ్లి చేసుకున్నాడు. వాడు ఆ విధంగా పతితుడై తల్లిదండ్రులను వదిలిపెట్టి ఆ దాసీతో వేరొక చోట రోజులు గడుపుతున్నాడు. కులంలో వెలివేయటం వలన మొండిగా తయారై సిగ్గు విడిచి ఆ దాసితో కలిసి మాలావాడలో చేరాడు. తక్కువ జాతి స్త్రీ స్నేహం వలన మధు మాంసాహారాలపై ఆసక్తి పెంచుకున్నాడు. వాడు పసి పక్షి మృగాలను వేటాడుతూ వాటి మాంసాన్ని ఆహారంగా వినియోగించుకుంటున్నాడు. దుష్ట మృగాలతో కూడిన ఒక అడవిలో దాసి దానితో కూడి తిరుగుచుండెను. ఒకనాడు ఆ దాసి మద్ది చెట్టు మీద ఉన్న తేనెపట్టును చూసి దానికోసం చెట్టు ఎక్కి కాలు జారి ప్రాణాలు పోగొట్టుకుంది. ఆ అజామీలుడు తన ప్రియురాలి మరణంతో ఎంతో బాధపడి ఇంటికి చేరుకున్నాడు. రూప యవ్వనాలతో నిండి ఉన్న దాసీదానికి పుట్టిన తన కూతురినే మోహించి ఆమెతో విహరించడం మొదలుపెట్టాడు. దానికి అనేక మంది పిల్లలు కలిగారు. కానీ వాళ్ళంతా అల్పాయుష్కులై చనిపోయారు. కానీ చివరివాడు బతికాడు. తన బంధువులంతా చెప్పడం వల్ల అజామీలుడు వాడికి నారాయణుడని పేరు పెట్టి ప్రాణప్రదంగా చూసుకుంటున్నాడు. అతడు వేటకు వెళ్ళిన ఇంటిలో ఉన్న మర్యాదలు పుచ్చుకుంటూ ఉన్న ఎట్టి సమయాలలోనైనా తన కొడుకుని ఒక్క నిమిషం కూడా విడిచిపెట్టి ఉండలేదు. వాడి మీద అమితమైన పుత్రవాత్సల్యాన్ని పెంచుకున్నాడు. కొంతకాలానికి అజామీలునికి చివరి కాలము వచ్చింది. యమభటులు అతని ప్రాణాలు తీసుకుని పోవడానికి వచ్చారు. వాళ్ళు ఎర్ర మీసాలు కలిగి ఆయుధాలు పట్టుకొని చూడడానికి చాలా భయంకరంగా ఉన్నారు. వాళ్లను చూచి అజామీలుడు ఎంతో భయపడ్డాడు. తన కొడుకును, నారాయణ, నన్నెవరో కొట్టడానికి వస్తున్నారు రా, చూచావా అని గట్టిగా అరిచాడు. మరణ వేదన పడుతూ దూరంగా ఆటలాడుకుంటున్న తన కొడుకునుద్దేశించి నారాయణ నారాయణ అంటూ ఉండటం వల్ల ఆ హరినామ సంకీర్తన విని యమదూతలు ముందుకు రావడానికి సాహసించలేకపోయినారు. ఇంతలో మహాతేజో సమన్వితులైన విష్ణుదూతలు విమానం మీద వచ్చి యమభటులను చూచి, ఇతడు మా ఆధీనుడు, వీనిని ముట్టుకునే అర్హత మీకు లేదు అని చెప్పారు. ఆ విష్ణు భక్తులంతా పట్టు వస్త్రాలు ధరించి ఉన్నారు. నాలుగు చేతులలో శంఖ చక్రాయుధాలు కలిగి ఉన్నారు. వారి శిరస్సు మీద ఉన్న కిరీటాలు చాలా మెరిసిపోతున్నాయి. వారిని చూసి యమదూతలు, అయ్యా, మీరెవ్వరు? ఉపదేవతల, కిన్నెరుల, సిద్ధాచారణులలా ఉన్నారు అని అడిగారు. విష్ణుదూతలు వాళ్ళకి సమాధానం చెప్పకుండా అజామిళుని విమానం మీద ఎక్కించుకొని బయలుదేరారు. 8వ అధ్యాయం సంపూర్ణం.
శంభో హర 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 శంకర. ఓం నమః శివాయ. ఓం శ్రీ విష్ణుదేవాయ నమః.